Hello everyone, welcome to Priyanka Madhu Channel. ఈరోజు నేను నా రూమ్ టూర్ చేయబోతున్నాను అండ్ baby స్టఫ్ అంతా నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో అవన్నీ మీకు చూపించబోతున్నాను. పొద్దున్నే లేచి తొందరగా baby ని రెడీ చేసి baby ని పడుకోబెట్టి నేను కూడా రెడీ అయిపోయి రూమ్ టూర్ చేద్దాం అనుకున్నాను. ఈరోజు నా హెయిర్ వాష్ డే అనమాట. నేను రీసెంట్గా ఒక షాంపూ హెయిర్ ఆయిల్కి చేంజ్ అయ్యాను. సో అది నాకు వండర్స్ కనిపిస్తుంది హెయిర్లో. నేను చాలా హార్ష్ కెమికల్స్, ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ ట్రై చేశాను, ఎక్కడ నాకు వర్కౌట్ కాలేదు. కానీ ఈ షాంపూ హెయిర్ ఆయిల్తో నిజంగానే నా హెయిర్ చాలా చాలా బ్యూటిఫుల్గా, షైన్గా, లాంగ్గా, హెల్దీగా తయారైంది. అది ఏంటంటే హెయిర్ ఆయిల్ అనమాట, మేతి హెయిర్ ఆయిల్ టాక్. అండ్ ఇది డాండ్రఫ్ కంట్రోల్ చేయడమే కాకుండా హెల్దీగా, స్ట్రాంగ్గా అవుతుంది. అండ్ ఇది non greasy and light weight ఉంటుంది, కానీ డీప్గా నరిష్ చేస్తుంది. అండ్ దీంతో పాటు ఈ క్యాప్ కూడా ఇచ్చారు. మనకి ఎలా రూట్స్కి పర్ఫెక్ట్గా డీప్గా వెళ్ళడానికి ఈ క్యాప్ చాలా యూజ్ అవుతుంది. అండ్ దీంట్లో మేతి, ఆమ్లా, బ్రింజ్ రాజ్, ఆల్మండ్, కోకోనట్ ఇలాంటి మంచి మంచి ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి. Here is my methi shampoo tac. దీంట్లో మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఆమ్లా, ఆక్వా, బ్రింజ్ రాజ్, మేతిలో. సో దీంట్లో ఎలాంటి కెమికల్స్, హార్ష్ కెమికల్స్ లాంటివి ఏమీ లేదు. సో ఇది న్యాచురల్గా మనకి shine, long, dandruff free, itchy free hair రావడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. సో నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇది నా shampoo and hair oil story. మీరు కూడా ఇది పర్ఫెక్ట్ కాంబోని పర్చేస్ చేయండి, నేను హైలీ రికమెండ్ చేస్తాను. నాకైతే చాలా మంచి బెనిఫిట్స్ వచ్చాయి. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. బై చేసి యూస్ చేసి నాకు కమెంట్స్ కూడా చేయండి, మీ రివ్యూ చేయండి. టాక్ మేతి హెయిర్ ఆయిల్. ఈరోజు నా హెయిర్ వాష్ డే కాబట్టి ఒక 1 అవర్ తర్వాత నేను హెయిర్ వాష్ చేసుకుంటాను. టాక్ మేతి షాంపూ.
అండ్ ఇప్పుడు రూమ్ టూర్లోకి వెళ్ళిపోదామా?
ఇంక స్టార్ట్ చేద్దామా?
Hello, welcome to my room tour. Zareen చూసారా? Please come. This is my king size round bed and నా ఫేవరెట్ యశోద కన్నయ్య. నాకు చాలా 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 ఇష్టమైన పెయింటింగ్. ఎంత ముద్దుగా కృష్ణుడు, యశోదమ్మ, నా కన్నయ్య ఎంత బాగా కూర్చున్నాడు. బుజ్జి Kannayya. And here it is my favourite photo, wall hanging the. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన ఫోటో అంట, ఎందుకంటే ఇక్కడ నా లవ్ ఉన్నాడు. అండ్ నా మిర్రర్ అనమాట, చాలా సింపుల్గా నేను చేయించుకున్నాను. అండ్ ఇదేంటంటే నాకు సర్ప్రైజ్ అన్నమాట. ఆ వీడియోస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఇదేంటంటే మా లిఖిత ఇచ్చింది, మా మరదలు అనమాట. ఎవరో చెప్పుకోండి, రాఖీ పూర్ణిమ హీరోయిన్ తెలుసు కదా, మా మధుకి చల్లిగా చేసింది రాఖీ పూర్ణిమలో. సో తను పాపను చూడ్డానికి వచ్చినప్పుడు ఇది పాపకి గిఫ్ట్ చేసింది. సో ఇలా నేను హ్యాంగ్ చేసుకున్నాను అనమాట, ఎప్పుడు చూసుకోవచ్చని. Thank you మరదలా. అండ్ ఇక్కడ కొన్ని పర్ఫ్యూమ్స్ అండ్ మాయిశ్చరైజర్స్ అని లిప్ కేర్ అలాంటివి నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ చూపించబోతున్నాను, ప్లీజ్ కమ్. ఇది నా చెయ్య, మధు చెయ్య అనమాట. చాలా చాలా ఇష్టంగా నేను చేయించుకుంది. స్కల్ప్ట్ వాళ్ళు మాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు. నాకు చాలా చాలా ఇష్టం, అందుకని నేను ఎక్కడున్నా అది అక్కడ కంపల్సరీగా నా రూమ్లో ఉండేలా నేను చూసుకుంటాను. అండ్ ఈ స్టాండ్ వచ్చి నేను baby కోసం ఆర్డర్ చేసుకున్నాను. ఇది డైపర్స్ బాక్స్ అనమాట. ఈజీగా ఉంటుందని ఇలా నేను పేర్లు రాసి పెట్టుకున్నాను. ఇవి డైపర్స్.
ఇది వెట్ మ్యాట్స్, అంటే పాప సుసు పోస్తే అది తొందరగా ఈజీగా తీసుకొని వచ్చు కదా. అండ్ ఇది baby డ్రెస్సెస్లో టాయ్స్ ఉన్నాయి, మీరు కూడా చూడాలా. చూడండి చిన్న చిన్న టాయ్. హలో. అండ్ ఇక్కడ ఉల్లన్ క్లాత్స్ అన్నీ ఉన్నాయి. పాపకి మనం చలికాలం కదా ఇప్పుడు వింటర్ సీజన్, అమ్మ వేసిన ఉల్లన్ స్టఫ్ అంతా దీంట్లోనే ఉన్నాయి. అండ్ ఇక్కడ గ్లౌజెస్, సాక్స్ అన్నీ దీంట్లోనే పెట్టుకున్నాను. సో ఇదే అనమాట నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇవి కాకుండా నేను ఇంకా ఇండివిజువల్ బాస్కెట్స్ కూడా తెప్పించుకున్నాను, ఎందుకంటే ఇవి నేను క్యారీ చేయలేను బయటికి, అవైతే ఈజీగా క్యారీ చేయొచ్చు అని చెప్పి. దీంట్లో షాంపూస్, డైపర్స్, అలాంటి పాపకు అవసరమైనవి చిన్న చిన్న టాయ్స్, క్లాత్స్ అవన్నీ ఇవి పెట్టుకున్నాను అనమాట. కిందికి వెళ్ళినప్పుడు, అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు కార్లో కానీ దీంట్లో నేను పెట్టేసుకుంటాను. చాలా బాగుంది కదా ఫ్రేమ్, ఇది నాకు ఫేవరెట్ అనమాట, నాకు మధుకి. వైజాగ్ శ్రావణి మీనా వాళ్ళు మాకు గిఫ్ట్ చేశారు. ఇక్కడ నంబర్ ఆఫ్ పిక్చర్స్, మా childhood, marriage, friends, families and వాళ్ళు కూడా ఉన్నాయి పిక్చర్స్ ఇక్కడ. మీనా, శ్రావణి, Priyanka Madhu. మీకు ఆల్రెడీ నేను ఇది చూపించే ఉంటాను, ఇది నాకు చాలా ఇష్టం అందుకని ఇలా పెట్టుకున్నాను. అండ్ ఈ పికాక్ ఫెదర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఎక్కడో తీసుకున్నవి కాదు, ఇక్కడే దొరికినవి మా ఫామ్ హౌస్లోనే. అవి వస్తాయి కదా అర్లీ మార్నింగ్, సో ఇక్కడ రాలిపోయి ఉంటాయి. సో ఇవన్నీ కలెక్ట్ చేసుకొని నేను ఇలా ఇక్కడ పెట్టుకున్నాను అనమాట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అండ్ ఇది నా స్టాండ్ మాట. ఇక్కడ వచ్చి నావి మెడిసిన్స్, షాంపూస్, ఇలాంటి స్టఫ్ అంతా ఇక్కడ ఉంటుంది. కామ్స్, మిరర్స్, ఇట్లాంటి బ్రషెస్ అవన్నీ ఇలా పెట్టుకుంటాను అనమాట, ఆర్గనైజ్ చేసుకుంటాను. మీకు తెలుసు కదా విజయ మన రీసెంట్గా వచ్చింది నన్ను చూడ్డానికి, పాపను చూడ్డానికి. సో తను ఇది గిఫ్ట్ చేయించింది. జాబిలమ్మ వెయిట్ కానీ, హాస్పిటల్ డాక్టర్ టైం అన్నీ ప్రతి ఒక్కటి, అండ్ మా పెళ్ళి డేట్ అన్నీ చాలా చాలా ఇష్టం నాకు ఇది.
Wow, beautiful.
And ఇక్కడ టేబుల్, ఇక్కడ కొన్ని స్టఫ్స్ పెట్టుకున్నాను నాకు అందుబాటులో ఉన్నవి. ఇక్కడ వేయింగ్ మిషన్ అట్లాంటివి కూడా ఉన్నాయి, hot bag weighing machine. And ఇంకొకటి Priyanka Madhu అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ఇచ్చారు, ఇది నాకు చాలా ఇష్టం, సో ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి, మా జాబిలమ్మ అనుకున్నారా? కాదు, మా తమ్ముడు బాబ్జీ. మీకు తెలుసు కదా బాబ్జీ, వాడంటే నాకు చాలా ఇష్టం. సో నా రూమ్లో ఇక్కడ పెద్దగా ఇలా చేయించి పెట్టుకున్నాను తన ఫోటో.
అండ్ ఇది నా రూమ్ స్టోరీ. అండ్ నా మిక్కీ మౌస్ బన్నీ వీళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇది నా మిక్కీస్ అన్నమాట. అండ్ ఇది నాకు చాలా ఇష్టమైన బన్నీగాడు, మా బుజ్జిగాడు ఇచ్చింది. మీకు తెలుసు కదా బుజ్జి అంటే ఎవరని, మా అంజలి పాప అంటూ ఉంటాను. తను నా కజిన్ ఇచ్చింది ఇది నా బర్త్డే గిఫ్ట్గా. గాడు నా ఫేవరెట్ అనమాట. మా బుజ్జిగాడు లాగా ఇది కూడా బుజ్జిగా ఉంటుంది. అండ్ ఈ మిక్కీ వచ్చి నాకు స్టార్ మా వాళ్ళు ఇచ్చారు 100% లవ్ అనే షోలో. నాకు అది చాలా ఇష్టం. నా రూమ్ టూర్ మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఏంటి అని క్వశ్చన్ మార్క్ ఉందా? అది ఏమో కాదు, 3 మంత్స్ నుంచి మీరు కూడా వెయిట్ చేస్తున్నారు, మేము కూడా ఎప్పుడు చూపిద్దామా మీకు అని మేము కూడా వెయిట్ చేస్తున్నాము. అదేంటంటే మా జాబిలమ్మని మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాము. ఇంకా రూమ్ టూర్లు, హోమ్ టూర్లు ఇలాంటివి కాదు, ఇంకా మా జాబిలమ్మతో నెక్స్ట్ జాబిలమ్మని రివీల్ చేయబోతున్నాము. మీకు ఎంత హ్యాపీగా ఉందో నాకు కూడా అంతే హ్యాపీగా ఉంది జాబిలమ్మని మీకు చూపించాలని. సో ఇంతకాలం మీరు వెయిట్ చేసినందుకు మీ పేషెన్స్కు thank you మా జాబిలమ్మ తరపున. అండ్ ఇంత లవ్, ఇంత ప్రేమ చూపిస్తున్నారు, thank you so much. ఇంకా వచ్చే నెక్స్ట్ వీడియోస్ అంతా జాబిలమ్మతోనే, మీరు కూడా వెయిట్ చేస్తున్నారని మాకు తెలుసు. So please do like, share and subscribe to Priyanka Madhu channel. See you with Jabilamma. Bye.